హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఆళ్లగడ్డ సంత రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం కూడా జరుగుతుందండి. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం. ఇది వచ్చేసి లోపల రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలని మనం తెలుసుకుందామండి. మన పశువుల సంతలో ఆళ్లగడ్డ సంతకు TV9 వాళ్ళు వచ్చినారు.
రోజు ఉంటుందా ఇది? ప్రతి బుధవారం ఉంటుంది.
ఇప్పుడే
అచ్చా అచ్చా. ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడికి?
ఇక్కడ పల్లెల్లో అంతా చుట్టుపక్కల పల్లెల్లో అంతా వ్యాపారస్తులు వస్తే వస్తుంటారు సార్. అక్కడ పులివెందుల నుంచి వచ్చారు, కడప నుంచి వచ్చారు, మైదుకూరు నుంచి వచ్చారు, ఇక్కడ బుక్కాపురం నుంచి నంద్యాల పల్లెలు ఈ పల్లెలు వస్తారు.
ఓకే, ఎలా ఉన్నాయి మార్కెట్ యార్డ్లో సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. ఏంటి మరి ఎలక్షన్ హడావిడి మొదలైంది కదా?
నీట్గానే ఉంది సార్.
అంతే.
తక్కువ పెట్టుకుపోతున్నారు జనాలు బజ్జీలు వస్తారు.
మీది ఈ నియోజకవర్గమే, ఆళ్లగడ్డ నియోజకవర్గమే. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఐడియా ఉందా మీకు? జితేందర్ రెడ్డి ఐడియా ఉంది. ఓకే, ఎలా ఉంది పాలన? ఎలా ఉంది? బాగానే ఉందా?
ఆళ్లగడ్డ సంతలో TV9 వాళ్ళు వచ్చినారండి. ఇక్కడికి వచ్చేసి వీళ్ళు ఎలక్షన్లలో ఎట్లా ఏ విధంగా ఎవరు గెలుస్తారు అనే వివరాలు తెలుసుకోవడానికి వచ్చారు. ఇక్కడికి గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లుంటది అన్న వివరాలన్నీ తెలుసుకుంటారు. ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. బాగుండు అయితే 30 కేజీల పైన వచ్చాయి మాంసం. ఇవి 2 సంవత్సరాల నుంచి 2.5 సంవత్సరాల పైన ఉంటాయి వయసు. కొమ్ములు తిరిగి ఉన్నాయి అటనే. నీటేనా ఎంత అయిపోయానా? రెండు 65,000, 45,000, 45,000 చెప్పినారు రెండు పొట్టేళ్ళు ఇవి. ఒక్కోటి 30 కిలోలు రాదునా? 30 కిలోల పైన వస్తాయన్న మాంసము. ఇది ఆళ్లగడ్డ సంత అండి, ప్రతి బుధవారం కూడా జరుగుతుంది. ఈ పక్క కొన్ని ఉన్నాయి, అడుగుదాం. ఎంత అయిపోయానా రేటు? వాళ్ళు బేరంలో ఉన్నాడు అన్న, మనం డిస్టర్బ్ చేయడం మళ్ళీ వద్దాం చూద్దాం. ఈ పక్క ఉన్నాయి పోతులు. ఎంత అయిపోయానా?
35 చెప్పాడు అన్ని.
35? అంటే జత 35,000.
జత 28 ఉన్నాయి.
మన జమ్మలోడు వేసాడు అన్న,
ఆ తమ్ముడు కూడా రేపు
అదే ఆయన తెలుసులే. జత 35,000 చెప్తున్నాడు. ఎంత వచ్చాయన్నా మాంసం?
మా 20కి అవతల వచ్చాయి.
20 కిలోల పైన,
అయ్యో తక్కువ వచ్చేది ఇంకా.
20 అవతల. ఒక్కొక్కటి వచ్చేసి 20 కిలోల పైన వస్తాయి.
చూడుకో, అంత కొన్నారు వాళ్ళని అడుగుకో. ఒక జత కొన్నారు.
జత వీళ్ళు కొన్నారంట వీళ్ళు. లెక్క పడింది చూడు. ఇది కొన్నారు ఇప్పుడు. ఎంత కొన్నావునా?
500, 30,500.
ఎంత కొన్నావునా?
15,500.
15,500. 15,500తో కొన్నాడంట. ఇది పోతు, పెద్ద పోతు. ఇదే కొనింది ఇప్పుడు. జత కొన్నారు. ఒక్కోటి 15,500.
ముందు మీరు చెప్పేటోళ్ళు కాదు.
ఏం సైజు పొట్టి పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్పావునా? 16.5. 16,500 చెప్తున్నాడు జత వచ్చేసి. ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గించుకుంటారు. ఈ పక్క పోతుందండి పెద్దది, అడుగుదాం ఎంత చెప్తా. మీదేనా ఇది కూడా? ఎంత చెప్పావునా? ఎంతనా? మేకలు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నారు. సూటి మేకలు ఉన్నాయి, కొన్ని ఒట్టి మేకలు ఉన్నాయంట. అదా అన్నయ్య, ఎంత అయిపోయానా? అడుగుదాం రేటు. అవునా, ఎటు అయిపోయావునా మేకలు? మేకలు ఎటు అయిపోయినా రేటు?
22,000 చెప్పింది.
జత 22,000. జత 22,000 చెప్పాయంట. ఇవి కొన్ని సూటి ఉన్నాయి, కొన్ని ఒట్టి ఉన్నాయి. ఏనాయ్యా అడుగుదాం. 4 నెలల వయసు అటు ఉంటాయి. అమ్మినట్టున్నారు ఆల్రెడీ, లెక్క ఎంచుకుంటున్నారు. నేను అమ్మినారానా? ఎంత? అవునా, ఎంత కమ్మియారనా? ఎంతతో పోయినాయి? 13,500. 13,500తో అమ్మినారంట. ఇవి బాగుండాయి పిల్లలు. ఆల్రెడీ ఎంచుకుంటున్నారు లెక్క కూడా. ఈ పక్క ఒక కట్ట మేకపోతులు ఉన్నాయి, అడుగుదామని ఎంత చెప్తున్నారు ధర. ఎంత చెప్పారన్నా పోతులు? అవునా, పోతులు ఎటు అయిపోయారన్నా? ఎంత చెప్పినావయ్యా రేట్? ఎటు అయిపోయినావు? 22,000. జత వచ్చి 22,000 చెప్పినాడు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అడుగుదామని. 6 నుంచి 7 నెలల వయసు ఉంటాయి, బాగుంటాయి పెద్ద ఒకరువా. ఎంత అయిపోయాయా? 29,000. 29,000 చెప్పినాడు జత. ఈ రేట్ ఎక్కువనే. ఈ చూద్దాం చిన్నపిల్లలు. ఎంత అయిపోయావునా రేటు?
ఊరికి అక్కడ పిల్లలు లేపి లేపు.
8,000. 8,000 చెప్పినాడు. ఇవి వచ్చేసి ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. ఇది బాగున్నవే. అన్ని చిన్న పిల్లలే ఉన్నాయి.